విద్యార్థులలో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీసేందుకు గాను బిజెపి మహిళా మోర్చా ఆధ్వర్యంలో వ్యాసరచన పోటీలు నిర్వహించడం సంతోషించదగ్గ విషయమని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ సుధారాణి తెలిపారు. ఇలాంటి కార్యక్రమాన్ని చేపట్టిన బిజెపి మహిళా మోర్చా నాయకురాళ్లను ఆమె అభినందించారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకుని సేవాపక్షం కార్యక్రమంలో భాగంగా బిజెపి మహిళా మోర్చా ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో కళాశాల ప్రిన్సిపల్ సుధారాణి సహకారంతో విద్యార్థులకు వ్యాసరచన, చిత్రలేఖన పోటీలు నిర్వహించారు. బేటీ బచావో బేటీ పడావో అనే అంశంపై నిర్వహించిన వ్యాసరచన పోటీలకు మర్రి పెంటయ్య, చిత్రలేఖనం పోటీలకు విజయభారతి అనితలు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. ఈ పోటీలలో గెలుపొందిన విజేతలకు గురువారం బహుమతి ప్రదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, బీజేపీ పట్టణ అధ్యక్షురాలు గుగులోతు తార, ప్రధాన కార్యదర్శి రామోజు విజయ, పాతబస్తీ మాజీ కౌన్సిలర్ దాసోజు అరుణ, పట్టణ ప్రధాన కార్యదర్శి ఐతరాజు నాగేశ్వరి, పార్టీ సభ్యురాలు ముంత పద్మ, మణెమ్మ లక్ష్మి, బీజేపీ ఉపాధ్యక్షుడు Fakir Mohan Reddy, B J P Nalgonda two town అధ్యక్షుడు మిరియాల వెంకటేశం, పట్టణ నాయకుడు దాసరి కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో బిజెపి మహిళా మోర్చా వాళ్ళు విద్యార్థుల్లో ఉండే వెలికితీత సామర్థ్యాలు, అంటే వాళ్ళ లోపల ఏం శక్తులు దాగున్నాయి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా వ్యాసరచన పోటీలు మరియు డ్రాయింగ్ పోటీలు పెట్టారు. డ్రాయింగ్ పోటీలలో అమ్మ పేరుతో మొక్క, అంటే ప్రతి ఒక్కరికి కూడా అమ్మ అంటే చాలా ఇష్టం ఉంటుంది. మొక్క పెట్టిన తర్వాత మొక్కను అమ్మను ఎంతగా ప్రేమిస్తారో మొక్కను కూడా అంతగా ప్రేమిస్తారు. అప్పుడు భారతదేశం యొక్క పర్యావరణం పచ్చగా మారుతుందనే ఉద్దేశంతో డ్రాయింగ్ పోటీలను పెట్టారు. వ్యాసరచన పోటీల్లో మాది బాలికల కళాశాల కాబట్టి బేటీ బచావో బేటీ పడావో, ఆడపిల్ల చదువుకుంటే సమాజానికి ఎంత మంచిది, ఉమెన్ ఎంపవర్మెంట్ ఎంత వస్తుంది అనే దాని మీద కాంపిటీషన్స్ నిర్వహించారు. మా విద్యార్థులందరూ కూడా చాలా ఆసక్తిగా పాల్గొన్నారు. వాళ్లకు బహుమతులు పంచడం వాళ్ళలో చాలా వేడుకలను కలిగించింది, సంతోషంగా ఉన్నారు. ఇలాంటి పోటీలను కళాశాలలో నిర్వహించడం ద్వారా విద్యార్థుల్లో దాగి ఉన్న శక్తి సామర్థ్యాలు బయటకు వస్తాయి. మంచి ప్రోగ్రాం నిర్వహించినందుకు ధన్యవాదాలు.
నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదు పుట్టినరోజు సందర్భంగా మాకు కొన్ని స్టేట్ పార్టీ ప్రోగ్రామ్ ఇచ్చింది. అది బేటీ బచావో బేటీ పడావో దాని గురించి ఒక ప్రోగ్రామ్ ఇవ్వమన్నది. మేము కాలేజీకి వచ్చి ఇక్కడ మేడం గారిని కలవటం జరిగింది. ఆ ప్రోగ్రామ్ పెట్టినాం. వాళ్ళకి కొన్ని ప్రైజులు, సీళ్ళు ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఆడపిల్లలు అంటే మోడీ గారికి చాలా ఇష్టం కాబట్టి ఆడపిల్లలు ఎంకరేజ్ చేయాలి, ఆడపిల్ల దగ్గర ఎంత టాలెంట్ ఉంది ఏంది అనేది చేయాలన్నట్టు మాకు ఒక కొన్ని ప్రోగ్రామ్ ఇచ్చింది. ఆ ప్రోగ్రామ్ మేము చేయగలిగినాం. దానికి అమ్మాయిలు కూడా చాలా బాగా ట్రై చేసిర్రు చేసిర్రు వాళ్ళ శాయశక్తిగా మంచిగా ఉంది. వాళ్ళందరికీ మేము సీల్డ్ కానీ గిఫ్ట్ కానీ ఇవ్వటం జరిగింది. సింధూర్లో మహిళలే కదా, అక్కడ మహిళా శక్తి అనేది ఏందనేది చూపించాలి మనం. మహిళలు అనేది స్ట్రాంగ్గా ఉండాలి అనేసి మా ఆశయం. అందుకనే మహిళా మోర్చా తరపు నుంచి అందరినీ మంచిగా చదువుకోవాలని నేను కోరుకుంటున్నాను.
గౌరవ నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినం సందర్భంగా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఆధ్వర్యంలో మరి ఏదైతే నరేంద్ర మోడీ బేటీ బచావో బేటీ పడావో ఒక నినాదంతో ఈ దేశంలో మహిళలు అగ్రభాగాన ముందు భాగాన ఉండాలనే ఉద్దేశంతో పుట్టిన ప్రతి ఆడపిల్ల నుంచి పెరిగి ఐఏఎస్, ఐపీఎస్, ఇలా మిలిటరీ విభాగంలో కూడా సేవలు అందించాలనే ఉద్దేశంతో నారీ శక్తి సమ్మాన్ అనే అవార్డుని ఇచ్చుకుంటా ప్రతి ఆడపిల్లలని ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, ఒక రుద్రమదేవిలేగా ఈ దేశ అభివృద్ధిలో కూడా వాళ్ళని కూడా భాగస్వాములని చేయాలనే సదుద్దేశంతో వారి పరిపాలన కొనసాగిస్తున్న క్రమంలో మరి వారికి ఒక మానసిక స్థైర్యాన్ని పెంపొందించే ఉద్దేశంతో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఇవాళ పిల్లల చదువు పట్ల పెద్ద ఎత్తున వారు ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రత్యేకంగా మహిళలకు మరి వారి యొక్క ఇన్స్పిరేషన్, స్ఫూర్తిని ఇస్తూ ఉన్నారు. మరి వారి జన్మదిన సందర్భంగా ఈరోజు మరి గర్ల్స్ జూనియర్ కాలేజీలో ఏదైతే వ్యాసరచన పోటీలు, చిత్రలేఖన పోటీల్లో స్టూడెంట్స్ పాల్గొని వారు పెద్ద ఎత్తున కాంపిటీషన్లో పాల్గొన్నారు. నరేంద్ర మోడీ జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని వారి జీవితంలో కూడా ముందుకెళ్లాలని ఆశిస్తూ మరొకసారి భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా వారికి ప్రత్యేకంగా కంగ్రాచులేషన్, శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
సెప్టెంబర్ పదిహేడు మోదీ గారి జన్మదినం సందర్భంగా బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం కింద జిల్లాలోని అమ్మాయిలందరికీ అంటే ఒక ప్రోగ్రాం ఇవ్వడం జరిగింది. వ్యాసరచన పోటీ మరియు డ్రాయింగ్ పోటీ ఇవ్వడం జరిగింది. అందులో అమ్మాయిలందరూ నేను కొన్ని పేపర్స్ చూశాను, చాలా చక్కగా రాశారు. ఈ పథకం మీద మంచి అవగాహన ఉంది అమ్మాయిలకి. దీన్ని అమ్మాయిలందరూ కూడా మంచిగా వారి రక్షణ కానివ్వండి, చదువు కానివ్వండి, she teams కానివ్వండి, ప్రతి ఒక్క అంశం మీద మంచి అవగాహనతో ఉండి మంచిగా చక్కగా చదువుకొని మంచి భవిష్యత్తును ఏర్పరచుకోవాలని ఈ పథకం పెట్టడం జరిగింది. అందరి తరపున మరి మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.